అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో పంట పెట్టుబడి సాయం కింద అందించే రైతు భరోసా, రైతు బంధుకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని తెలియజేసింది. ఈ గుడ్ న్యూస్ అప్డేట్ తెలియజేసినందుకు రైతుల తరపున, మన ఛానల్ తరపున సీఎం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అయితే మొత్తానికి ఈ లేటెస్ట్ అప్డేట్, ఈ గుడ్ న్యూస్ అప్డేట్ ఏంటిది, తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు బంధు, రైతు భరోసా ఇవ్వబోతున్నారు, పది ఎకరాలు పదిహేను ఎకరాలకి ఇస్తారా ఇయ్యరా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే రైతు భరోసాకి సంబంధించిన నిధులు రైతుల ఖాతాలలో ఎప్పుడు జమ చేయబోతున్నారు, ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు అనేది తెలుసుకుందాం. అలాగే ఎంత పంట పట్టా కలిగిన వారికి ఏ రోజున ఈ రైతు భరోసా నిధులు ఖాతాలో జమ కాబోతున్నాయి అనేది కూడా ఈ వీడియోలో మనం స్పష్టంగా తెలుసుకుందాం. అలాగే పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేల రూపాయల నిధులకి సంబంధించి కూడా జమ కాబోతున్నాయి. మొత్తం ఏడు వేల ఐదు వందల రూపాయల రైతు భరోసా, అలాగే రెండు వేల రూపాయల పీఎం కిసాన్ నిధులు, మొత్తం తొమ్మిది వేల ఐదు వందల రూపాయల నిధులు మీ ఖాతాలో జమ కాబోతున్నాయి. ఎప్పుడు జమ కాబోతున్నాయి, వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. అందరూ కూడా వీడియోని చివరి వరకు చూసి పూర్తి స్థాయి సమాచారాన్ని స్పష్టంగా తెలుసుకోండి. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇస్తే బాగుంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని అభిప్రాయం కోరుతుంది. మీరు ఎన్ని ఎకరాలకి ఈ రైతు భరోసా ఇస్తే బాగుంటుందని మీరు భావిస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఐదు ఎకరాల, పది ఎకరాల, పదిహేను ఎకరాల. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్ కనుక వచ్చేసినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ చూసుకోవచ్చు. ఇక్కడ మీరు త్వరలో రైతు భరోసా పథకం అమలు సీఎం రేవంత్ రెడ్డి గారు అనేది చూసుకోవచ్చు. రైతులకు సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పారు. త్వరలో రైతు భరోసా పథకం అమలు చేస్తామని గోల్కొండ కోటలో జరిగిన స్వతంత్ర వేడుకల సందర్భంగా ప్రకటించారు. ఇక అమెరికా పర్యటనలో ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో సమావేశం సానుకూలంగా సాగిందని తెలిపారు. తక్కువ వడ్డీకే రుణాలు ఇచ్చేందుకు అంగీకరించారని చెప్పారు అనే సమాచారానికి సంబంధించి పూర్తిస్థాయి సమాచారం తెలుసుకోవచ్చు. అయితే తెలంగాణ రాష్ట్రంలో మరికొద్ది రోజులలో రైతు భరోసాని రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించబోతుంది. అయితే దీనికి సంబంధించి రైతు భరోసాకి సంబంధించిన మార్గదర్శకాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే కమిటీని ఏర్పరిచింది. ఈ కమిటీ ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి అనే నివేదికను సీఎం రేవంత్ రెడ్డి గారి వద్దకు పంపినట్లుగా తెలుస్తుంది. అయితే దీనిపై ఇది ఆమోదానికి రాగానే తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఇంప్లిమెంట్ చేసే ఆలోచనలో ఉన్నది. అయితే మనకున్న సమాచారం ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఇక్కడ చిన్న అప్డేట్ మీకోసం ఈ ఏంటి అంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మూడో దశకి సంబంధించిన రెండు లక్షల రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేసుకుంది. అయితే ఈ రెండు లక్షల రుణమాఫీలకి సంబంధించి అర్హత ఉండి కూడా మీ ఖాతాలలో రుణమాఫీ నిధులు పడకుంటే మాత్రం ఆందోళన చెందాల్సిన అవసరం లేదనేది మన ఛానల్ తరపున కూడా మీకు విజ్ఞప్తి చేసి చెప్తున్నాను. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా రెండు లక్షల రుణమాఫీ చేయడం అనేది నిజంగా ఇది రైతాంగం అంతా కూడా రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పాల్సిన సందర్భం. అయితే ఇందులో దాదాపుగా ముప్పై నుండి నలభై వేల మంది రైతుల ఖాతాలలో ఈ నిధులు అనేవి జమ కాలేదు. అయితే ఈ ముప్పై నుండి నలభై వేల మందికి సంబంధించి గ్రామ పంచాయతీలలో కౌంటర్లను ఏర్పరిచి వాటికి సంబంధించిన నివేదికను కలెక్టర్ ఆఫీసులలో పూర్తి స్థాయిలో తనిఖీలు చేసిన తర్వాత అదే నివేదికను వ్యవసాయ శాఖ అధికారులకు పంపించబోతున్నట్లుగా తెలుస్తుంది. తదనంతరమే కేవలం అంటే కేవలం ఆగస్టు పదిహేను నుండి ఆగస్టు ఇరవయో తారీఖు మధ్యలోనే ఆ రెండు లక్షల రుణమాఫీలో ఎవరికైతే పెండింగ్కి సంబంధించి అర్హత ఉండి కూడా జరగలేదో వాళ్ళకి సంబంధించిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ రేషన్ కార్డు లేకపోవడంతో కూడా చాలామందికి ఈ రెండు లక్షల రుణమాఫీ పడలేదు. అలాగే ఆధార్, ఇతర బ్యాంకు అకౌంట్లలో వివరాలు సరిగ్గా లేకపోవడం కారణంగా కూడా ఈ రెండు లక్షల రూపాయల నిధులు అనేవి పూర్తి స్థాయిలో జమ కాలేదు. అయితే వీళ్ళకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మొత్తానికి ఒకసారి పరిశీలన చేసి రైతుల ఖాతాలలో జమ చేస్తుందని చెప్పేసి చెప్తున్నారనే సమాందర సందర్భాన్ని మీరు చూసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఇక్కడ రైతు భరోసాకి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని ఎకరాలకు ఇవ్వబోతున్నారు, ఎప్పుడు ఇవ్వబోతున్నారు అంశానికి సంబంధించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మీరందరూ కూడా చాలా స్పష్టంగా వినండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ కోటి యాభై రెండు లక్షల ఎకరాలు కలిగి ఉన్నారు. అంటే కోటి యాభై రెండు లక్షల పట్టాలు కలిగిన ఎకరాలు కలిగి ఉన్నాయి. అయితే ఈ కోటి యాభై రెండు లక్షల ఎకరాలకి సంబంధించిన నిధులు కేసీఆర్ గారు గతంలో ఐదు వేల చొప్పున దాదాపుగా పట్టాలు కలిగిన వాళ్ళందరికీ కూడా ఒక్క కారు పేరు మీద ఏడు వేల ఆరు వందల సుమారు కోట్ల రూపాయలను వెచ్చించారు. అయితే కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది అంటే ఈరోజు ఒకటి పాయింట్ ఐదు రెండు ఎకరాలకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తొంభై శాతం మంది రైతులు ఇందులో ఐదు ఎకరాల కంటే తక్కువగా ఐదు ఎకరాల వరకు ఉన్న వాళ్ళు ఉన్నారని చెప్పి చెప్తుంది. పది శాతం మంది రైతులకి మాత్రమే అదనంగా ఏడు వేల కోట్ల రూపాయలను ఖర్చు చేయాల్సి వస్తుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఈ సందర్భంగా మీరు చూసుకున్నట్లయితే ఈ వంద శాతం కనుక తీసుకున్నట్లయితే మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నవి కోటి యాభై రెండు లక్షల ఎకరాలు. ఈ కోటి యాభై రెండు రెండు లక్షల ఎకరాలకి సంబంధించి వంద శాతం అనుకుంటే ఇందులో ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళు తొంభై శాతం మంది రైతులు ఉన్నారు. ఇక మిగతా పది పది శాతం మంది రైతులకి అదే రీతిలో కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏడు వేల ఐదు వందలు ఇవ్వాల్సి వస్తే బడ్జెట్లో మొత్తానికి ఇరవై రెండు వేల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయింపులు జరగాల్సి ఉండేది. కానీ రాష్ట్ర ప్రభుత్వం కేవలం పదిహేను వేల కోట్ల రూపాయల వార్షిక బడ్జెట్లో కేటాయింపులు చేసింది. దీని ఆధారంగా చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఐదు ఎకరాల వరకే ఈ రైతు భరోసా నిధులు ఇవ్వబోతుందనే సమాచారం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని ఎకరాలకి రైతు భరోసా ఇవ్వాలి అని మీరు అనుకుంటున్నారు? ఈ రైతు భరోసా ఏ విధంగా ఇవ్వబోతున్నారు అనేది మీకు ఒకసారి చెప్పదలుచుకోబోతున్నాను. ఒకసారి స్పష్టంగా వినండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డు ఆధారంగా ప్రక్రియను కొనసాగించింది, పూర్తి చేసింది. అయితే ఈ రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా రెండు లక్షల రుణమాఫీ అర్హత కలిగి ఉంటే చేస్తామని చెప్పేసి చెప్తుంది. అయితే రైతు భరోసాలో మాత్రం ఆ విధంగా కాకుండా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్తుంది, rythu Bharosa కేవలం నిజమైన రైతుకి, పంట పండించే రైతుకి అందిస్తాం, ఐదు లేదా పది ఎకరాలకి అందిస్తామని చెప్తున్నట్లుగా వివరించడం జరుగుతుంది. అయితే ఇందులో రైతు భరోసాకి సంబంధించి ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళకి, రిటైర్డ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి, అలాగే ఉన్నతాధికారులకి, ప్రజాప్రతినిధులకి, అలాగే ప్రముఖ ప్రముఖులకి, పది ఎకరాలకి పైగా ఉన్న వాళ్ళకి ఈ రైతు భరోసా నిధులు ఇవ్వబోమని చెప్పేసి చెప్తుంది. అయితే ఈ రైతు భరోసాకి రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోబోతున్నట్టుగా తెలుస్తుంది. కుటుంబంలో కనుక భర్త పేరు మీద మూడు ఎకరాలు, భార్య పేరు మీద నాలుగు ఎకరాలు, వారసుల పేరు మీద మరో మూడు ఎకరాలు కలిగి ఉంటే మొత్తం పది ఎకరాలు అవుతాయి. కాబట్టి ఒక కుటుంబంలో పది ఎకరాలకి rythu Bandhu ఇవ్వడమా లేదంటే ఐదు ఎకరాలకి rythu Bandhu ఇవ్వడమా అనే ఆలోచన చేస్తున్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఒక్క రేషన్ కార్డు ఆధారంగా తీసుకొని ఒక్క రేషన్ కార్డు ఇంటి పేరు మీద ఐదు ఎకరాలకి రైతు భరోసా నిధులు కేటాయించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుందనే సమాచారం అయితే తెలుస్తుంది. మొత్తానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రస్తావించారు. వీటికి సంబంధించి మార్గదర్శకాలు, విధి విధానాలపై మా సబ్ కమిటీ నివేదిక ఇచ్చిన వెంటనే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా నిధులు రైతుల ఖాతాల్లో వేస్తామని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారు వారు చెప్పడం జరుగుతుంది. అయితే ఇప్పటికే తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, రైతు భరోసా పథకానికి సంబంధించి అసెంబ్లీలో అలాగే మండలిలో నిర్ణయం చర్చించిన తర్వాత ఈ పథకాన్ని ప్రారంభిస్తామని. అయితే మొన్ననే ఈ అసెంబ్లీ సమావేశాలు పదకొండు రోజులు జరిగినా కూడా ఎలాంటి చర్చ జరగకపోవడంతో ఈ పథకం అందరూ కూడా ఆలస్యం అవుతుందని చెప్పేసి భావించారు. కానీ ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకి సంబంధించి గుడ్ న్యూస్ ప్రకటన చేయడంతో తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆగస్టు నెలలోనే ఈ ఏడు వేల ఐదు వందల రూపాయల పథకం ప్రారంభం కాబోతుంది అనే దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అనేది చెప్పుకోవచ్చు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మూడో దశకి సంబంధించి ఆగస్టు పదిహేనున పూర్తి చేసుకున్న రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే తెలంగాణ రాష్ట్రంలో రైతులకు అందించే ఏడు వేల ఐదు వందలపై ఫోకస్ చేసిందని చెప్పేసి వారు ప్రకటించడం జరిగింది. అయితే రైతులకి మూడు వేల కోట్ల రూపాయలతో మొదటి విడతలో భాగంగా ఒక కుంట నుండి ఒక ఎకరం వరకు రాష్ట్ర ప్రభుత్వం మొదటి రోజు ఒక కుంట నుండి ఐదు కుంటల వరకు నిధులు రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇందుకోసం మొదటి విడతలో వెయ్యి కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఒక్క ఎకరాకి ఏడు వేల ఐదు వందల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో వేయబోతుందనే సమాచారాన్ని ఈ సందర్భంగా మనం తెలుసుకోవచ్చు. అయితే ఇంకా రైతు భరోసాకి సంబంధించి మనకి రేపు కీలకమైన అప్డేట్లు అనేవి తుమ్మల నాగేశ్వరరావు గారు అందించబోతున్నారనే సమాచారం తెలుస్తుంది. ఇంకా ఏమైనా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే మీకు తదుపరి వీడియోలలో డిస్కస్ చేసి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దని కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.